ఆఫీస్ దగ్గర ఈ వీకెండ్లో ఆడియన్స్ ముందుకు వచ్చిన మూవీస్లో littlehearts ఒకటి. ఈ మూవీ మంచి విజయాన్ని అందుకుంది. ముందుగా కథ పాయింట్ విషయానికి వస్తే తక్కువ మార్కులతో ఎలాగోలా ఇంటర్ పాస్ అయిన హీరో హీరోయిన్స్ ఇద్దరూ కూడా కెరీర్ మీద పెద్దగా ఫోకస్ చేయరు. ఎలాగోలా ఎంసెట్ కోచింగ్ సెంటర్కి వెళ్ళాక హీరో హీరోయిన్స్ ఒకరినొకరు ఇష్టపడతారు. కానీ heroin ఒక టైం తర్వాత హీరో ప్రేమకి అడ్డు చెబుతుంది. ఇక ఆ తర్వాత కథ ఏమైంది అన్నది అసలు కథ పాయింట్. ఈ మూవీ యూత్ ఆడియన్స్కి బాగా కనెక్ట్ అయింది. mouli తన న్యాచురల్ యాక్టింగ్తో మెప్పించగా comedy తో కూడా కుమ్మేశాడు. heroin శివాని కూడా డీసెంట్ యాక్టింగ్తో మెప్పించింది. మిగిలిన యాక్టర్స్ అందరూ కూడా తమ తమ రోల్స్తో ఆకట్టుకున్నారు. సంగీతం పర్వాలేదు అనిపించగా editing and screenplay decent లెవెల్లో ఉంది. ఫస్ట్ హాఫ్ entertainment సాలిడ్గా వర్కౌట్ అవ్వడంతో స్టార్ ఇంటర్వెల్ కూడా ఫాస్ట్గా సాగింది. కానీ సెకండ్ హాఫ్లో కథ చెప్పడానికి పెద్దగా లేకపోవడంతో ఫస్ట్ హాఫ్తో పోల్చితే సెకండ్ హాఫ్ కొంచెం డ్రాగ్ అయినట్లు అనిపించినా కూడా అప్పటికే entertainment ఆడియన్స్ని
చాలా వరకు ఆకట్టుకుంటుంది. కాలేజ్ స్టూడెంట్స్కి ఎక్కువగా కనెక్ట్ అవుతుంది ఈ మూవీ. మిగిలిన సెక్షన్ ఆఫ్ ఆడియన్స్కి తమ స్టూడెంట్ లైఫ్ను తిరిగి గుర్తు చేస్తుంది. ఓవరాల్గా ఈ మూవీ డీసెంట్ ఎంటర్టైనర్ అనే చెప్పాలి. కాగా నెటిజన్స్ ఈ మూవీకి త్రీ స్టార్ రేటింగ్ ఇచ్చారు. మరిన్ని వీడియోస్ కోసం please do like, share and subscribe.